ఆనంద వాళ్ళ ఇంట్లో అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. అంతలో అనన్య ఎస్ఐతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఎస్ఐ గారు, అవునా, నిజంగానా ప్రెస్ మీట్ పెడుతున్నారా అని అంటూ అడగటంతో అవును అని చెప్పి అవతల వ్యక్తి మాట్లాడతారు. అప్పుడే లీలావతి, ఏంటనన్య ఎస్ఐతో ఎందుకు మాట్లాడుతున్నావు, ప్రెస్ మీట్ ఎవరు పెడుతున్నారు అంటే పోలీసులే మన ఇంటి దగ్గర వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నారంట అని అనన్య చెప్పగానే మన దగ్గర ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నారు, అసలు ఏంటి విషయం అని అంటూ లీలావతి అడగటంతో ఏం జరిగిందో తెలుసా అత్తయ్య గారు, మన వీళ్ళు వెళ్ళిన రీసార్ట్లో చాలా జరిగాయంట, చాలా అంటే చాలా జరిగాయంట అక్కడ, అవన్నిటి గురించి బయటపడిందంట, అందుకనే వాటి గురించి ప్రెస్ మీట్ పెట్టాలి అని చెప్పి మాట్లాడారు నాతో అని అనన్య చెప్తుంది. ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఉంటే ఇంకా లీలావతి అందరూ అలా ఆలోచిస్తూ ఉంటే ఆనంద ఏమో టెన్షన్ పడుతూ శరణ్య అక్కడ అలాంటి కేసులో వ్యభిచారం కేసులో దొరికిందంటే ఇంట్లో వాళ్ళందరి ముందు పరువు పోతుంది తనకి అని ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటే లహరి ఏమో అతన్ని చంపేస్తుంది కదా, ఆ విషయం గురించి లహరి టెన్షన్ పడుతూ గుర్తు తెచ్చుకుంటూ ఉంటే శరణ్య ఏమో భయపడుతూ అతన్ని చంపిన అతన్ని తీసుకెళ్ళటం, వ్యభిచారం కేసులో తీసుకెళ్ళటం, తనని స్టేషన్కి తీసుకెళ్తారు కదా, అవన్నిటి గురించి కంగారు పడుతూ శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళందరి టెన్షన్లు చూసి అనన్య సంతోషపడుతూ ఉంటుంది. ఇక అందుకే అత్తయ్య గారు అక్కడ జరిగినవన్నీ బయట పెట్టడానికి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారంట అని అంటుంది అనన్య. ఇక ఇంటి దగ్గర నెక్స్ట్ డే ఇంకా ఉదయాన్నే పోలీసులు వచ్చేసి ప్రెస్ మీట్ వాళ్ళని పిలిచి అందరినీ ప్రెస్కి మొత్తం మాట్లాడుతూ పోలీస్ ఇట్లా చెప్తూ ఉంటాడు. అయితే ఆనంద భైరవి గారు అలాగే శరణ్య ఆవిడ కోడలు శరణ్య గురించి నేను ఇక్కడ మాట్లాడాలి అనుకుంటున్నాను, రీసార్ట్లో ఏం జరిగింది అంటే అని అంటూ చెప్తూ ఉంటాడు. ఆనంద అందరూ కూర్చొని ఉంటారు, చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆడ కోడలు గురించి ఇక్కడ నేను మాట్లాడబోయేది ఏంటంటే అని అంటూ చెప్తూ ఉంటే అనన్య మాత్రం చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఇంకా ఆ శరణ్య గురించి ఆనంద భైరవి పరువు పోతుంది, వాళ్ళిద్దరి పరువు తీసేస్తాను, అలాగే లహరి పరువు కూడా పోతుందని అనన్య చాలా సంతోషంగా నవ్వుతూ చూస్తూ ఉంటే ఇక ఇక్కడ ఆనంద వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. మరి ఆ పోలీస్ ఆఫీసర్ ఏం చెప్తాడు, ఆనంద భైరవి శరణ్య వాళ్ళ గురించి తప్పుగా చెప్తాడా మంచిగా చెప్తాడా అనేది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.